ఇవాళ అయితే మనమే డ్రైవర్ దీనికి. డాడీ లేడు, డాడీ జమ్మికుంటా పోయిండు వేరే పని మీద. మొత్తం ఇవాళ ఐదు ఎకరాలనే దున్నుడు. ఇక ఈ పెద్ద ఆపులో దున్నాలి రెండు ఎకరాలు, మా ఇంటి పక్క ఉంటే ఈ పెద్ద ఆపుది. నాగలు తల పెట్టుకున్నావా? ఇంతకుముందు పొద్దున పొద్దున కానీ కొట్టచ్చిన నాగలు ఇడిచి. ఇప్పుడు అయితే డీజిల్ పోసుకుని పోదాం. అంటే అది బండ్లు ఉన్నది డీజిల్ వరకు సగం ట్యాంక్ రాకు ఉన్నది. అంటే ఐదు ఎకరాలు అంటే ఇక ఇంకో ట్యా అంటే ఎట్లా రెండు క్యాన్లు ఉన్నాయి. ఇక ఒక క్యాన్ పోసుకుని పోతే ఇక పొద్దుంతా నడుస్తుంది ఇక బండి. ఒక అన్న కామెంట్ పెట్టిండు, అన్న డ్రైవర్ పెట్టరా మీ బండికి అని. ఇవరకు మా పాత బండి పెడితే ఏమైందంటే చెరువు కింద పొలంలో మొత్తం దిగవాటు ఉంటుంది ఒక ఇరవై ఎకరం దాకా. అంటే అన్నకు తెలియక మొత్తం ఎటు పడితే అటు పోయేది మూలలకు. అప్పుడు మా గుద్దలు అమ్మాయేది, ఇంకో బండిని పిలిచేది, ఆడు ఫీల్ అయ్యేది. అంటే ఇక కొత్త బండి కొన్న కాంచాలి ఇక డ్రైవర్ని పెడతలేము ఇక మేమే. ఇక ఇప్పుడు డాడీకి వీలు కానప్పుడు నేను అంటే డ్రైవర్ డ్రైవరే కానీ అన్న తెలియదు ఇక్కడ మా వేరే ఊరు అన్న అన్న ఇప్పుడు అంటే మా పొలాలు ఎట్లా అంటే ఇక దిగవాడు అంటే డాడీకి తెలుస్తుంది ఏడేడు దిగబడుతుంది అనేది. అట్లా ఇక మస్తు ఇబ్బంది అయ్యేది ఇక బండితోని. బండిని అయితే ఇక ఫుల్ ట్యాంక్ చేసిన ఇక ఇక పొలం కాడ కలుద్దామన్న ఇక అంటే మా ఇంటి పక్కన ఉంటుంది పొలం ఇది, అదే అన్న పొలం. నీ రింగులు వేసే వారికి ఏమవుతుందా, ఒడ్ల కాడ ఎక్కుతలేదు, ఒడ్లు పచ్చిగా ఉన్నాయి కదా, ఇర్రం అంటానే బండి అక్కడక్కడనే తిరుగుతుంది మొత్తం. ఇది దిగవాటిది రెండు ఎకరాలు. అంటే నేను ఎప్పుడు దున్నలే ఇంతగానో, ఎప్పుడో ఒక్కసారి డాడీ ఇలా అన్నం పట్టుకపోయినప్పుడు ఒక పది నిమిషాలు దున్నేది. ఇదే ఫస్ట్ టైం నేను దున్నుడు అయితే పొద్దంతా. ఇంకొక ఉన్నది మొత్తం ఐదు ఎకరాలు ఇవ్వాల. ఈ పెద్ద ఆపు రెండు ఎకరాలు, ఇంకొక మా పెద్ద ఆపు ఉన్నది ఇంకొకడ. ఈ ఒడ్ల కన్నా గుద్దాలు దిగబడుతుంది పొలం. వీళ్ళు అసలు నాగాలు లేనే అది అంటే ఇది ఉసుకపోయింది మొత్తం. అట్టి కేజీలు కొడితేనే అమ్మలు అమ్మలు అవుతాయి. కానీ ఆ పెద్ద ఆపు ఉండి నాగాలు మన ఫోర్ వీల్ నడిచింది కదా హార్వెస్టర్ అంటాడు. ఇంకోటి ఏంటంటే నువ్వు నాగాలను దించకు బాగా, అప్పటికి ఇరవై మళ్ళీ మన నాటు కొడతాం కదా, ఇరవై కొట్టేటప్పుడు మస్తు దిగబడుతుంది, నాగాలు దించకు లైట్గా మీద మీద పోనీ అంటాడు. మనం ఎప్పుడైనా కల్టివేటర్ కొట్టేటప్పుడు లోడ్ తాడేసుకోవాలి. చిన్న బండి ఫార్టీ హెచ్పి బండి కాబట్టి లోడ్ తాడేసుకోవాలి. ఇప్పుడు ఏం చేస్తారంటే ఒక్కొక్కరు అట్టి ఫస్ట్లో కూడా హై ఫస్ట్లో కొడితే ఏమవుతుంది, నీకు దుక్కి పడదు వెనుక కొంచెం నాగాలు దించే వరకు డౌన్ అవుతుంది మోషన్. ఇట్లా లోడ్ తాడేసుకుంటే నీ ఆ బండి బరా బరువు అవుతుంది, కొంచెం దుక్కు అనేది మంచిగా పడుతుంది నాగాలు దించుకుని. నేను ఎప్పుడైనా లోడ్ తాళనే కొడతా. అట్టి వీల్స్ కొట్టేటప్పుడేమో హై ఫస్ట్లో కొడతా, దిగవాట్ల పొలాలలో కూడా లోడ్ తాడేసే కొడతా అట్టి వీల్స్లో. నీ అబ్బాయి ఇది ఒక్కడే మాట గుద్దాలు దిగబడుతుంది మూలలకు. ఇప్పుడు ముంగటికి పోయినా అనుకో అటు దిగబడితే నీ అవ్వ మావాడు దెంగులు దెంగుతాడు. అందుకే వెనక వెనకకొచ్చే వరకు నీ అలా మొత్తం మేగుతుంది అలా.
దాని అవ్వ దాని రెండా మట్టి మేగుతుంది, నీళ్ళు బరాబరే ఉన్నాయి. మొత్తం ఇవి చిన్న చిన్న వేలు బుడ్డ బుడ్డే, వాళ్ళ బండే పడుతుంది అసలు. ఇట్లా మనం మళ్ళీ అటు తిరిగేటప్పుడు ఏమైనా మళ్ళీ వెనకకి వచ్చేటప్పుడు అలా మొత్తం పిల్లలు పిల్లలు ఎత్తుంది మళ్ళీ. ఎంత బ్రేకులు నొక్కినా కానీ కట్ అవుతలే బండి. ఒడ్డే పోతుంది. ఒడ్డు దగ్గరికి వచ్చిన మొత్తం గుద్ద అల్లిగా పడుతుంది. ఆ వీళ్ళ మలుగుతలే చిన్న చిన్న మళ్ళీ అవ నాకు దమ్ము అవుతుంది.
Incoming.
నా మీద పడుతుంది ఈ అబ్బాయి. మళ్ళీ మొత్తం ఒడ్డు అలా మేగింది, అవతల టైర్లా మొత్తం సగం మేగింది. వాడ పొక్క పడుతుంది ఆయన చెప్పలే. నీ మొత్తం ఇటు తిరుగుతుంది మళ్ళీ టైరు అలా అలా మొత్తం మట్టి అయ్యే వరకు ఇటు తిరుగుతుంది. వద్దా నేను ముందుగా అప్పుడే చెప్పిన నేను అలా నాగలద్దని మెల్లమెల్ల కొట్టమని. బండి గుద్దాడుతుంది అసలు రెండు ఎకరాలు కొట్టినంత అవుతుంది. లోడ్ సెకండ్ వేసిన లోడ్ తాళ్ళ నూకుతలేదు బండి. లోడ్ సెకండ్ ఫుల్ ఎక్సలేటర్ పెడితే మెల్ల మెల్లగా వస్తుంది. డాడీ వచ్చింది జమ్మికుంటుంది ఇక డాడీకి ఇద్దాం ఇక. ఇంకా చాలు ఎన్ని ఉన్నాయి కాడికి దమ్ము అయితే నాకే ఇలా. డాడీ అయితే కొట్టొచ్చిండు మొత్తం కొట్టింది ఈ పెద్ద రెండు ఎకరాలు ఆడ కింద మళ్ళీ కొట్టిన. ఇక అంతలో డాడీ వచ్చింది ఇక డాడీకి ఇచ్చింది ఇక. ఇప్పుడు మీది మాట ఉన్నది ఒకటి, దానిలో నీళ్ళు పెట్టి నచ్చే వరకు ఇక అది ఒక్కటి కొడితే అయిపోతుంది ఇక. నాకే ఇచ్చింది ఇక అది కొట్టరమ్మని. మళ్ళీ వేరే పని ఉండే డాడీ పొలం కాడికి పోయిండు. రైట్ అన్న ఇక ఈ వీడియో ఇంతే ఇక.